ఎందుకో తెలియదు, మా చిన్నోడికి దసరా తర్వాత నుంచి ఇలా కళ్ళు వాపు రావడం అయితే స్టార్ట్ అయిపోయింది. స్టార్టింగ్లో మేము కామనే అనుకున్నాం, ఫుడ్ వల్లనేమో అనుకున్నాము. కానీ రోజు రోజుకి అది పెరుగుతూనే ఉందన్నమాట. చూస్తున్నారు కదా, రెండు కళ్ళు ఇలా పెద్దగా వాచిపోతున్నాయి, చూసి భయమేసేసింది. ఈ పిల్లల నొప్పులు ఏంటో మనకు తెలియదు కదా, వాడిని చూసి భయమేసి వీడియో తీసి అమ్మ వాళ్ళకి అత్త వాళ్ళకైతే పెట్టామన్నమాట, ఎందుకు ఇలా వాచిందని చెప్పేసి. అది ఏమైంది అనేది వాళ్ళకు కూడా పెద్దగా అర్థం కాలేదు. వాళ్ళు ఫుడ్ వల్ల నజ్జు అనేది ఉంటుంది అనమాట, అది వచ్చిందేమో అని చెప్పేసి అన్నారు. మనకు తెలియదు కాబట్టి మేము కూడా అదే అనుకొని కొన్ని రోజులు సైలెంట్గా ఉన్నాం. రోజుకి అది పెరుగుతూ ఉంటే సరే ఒకసారి హాస్పిటల్కి వెళ్దామని హాస్పిటల్కి వెళ్తే యూరిన్ టెస్ట్ చేశారనమాట. యూరిన్ టెస్ట్లో వాడికి యూరిన్లో ప్రోటీన్స్ పోతున్నాయని రిపోర్ట్స్ అయితే వచ్చింది. మాకు అసలు అర్థం కాలేదు అది ఏంటి ఎలా అనేది.
మేము ఫస్ట్ నార్మల్ హాస్పిటల్నే చూపించాము. తర్వాత అందులో తగ్గకపోతే ఇక్కడికైతే వచ్చామన్నమాట చిల్డ్రన్స్ హాస్పిటల్కి. ఇక్కడైతే వాడికి అన్ని టెస్ట్లు అయితే చేశారనమాట. ఫస్ట్లో వాడికి తెలియదు కదా, మంచిగా కూర్చొని అన్నీ అయితే చేయించుకున్నాడు. తీరా బ్లడ్ టెస్ట్కి వచ్చేసరికి బ్లడ్ ఇచ్చేటప్పుడు పాపం చాలా ఏడ్చాడు. నెక్స్ట్ టైంకి వెళ్ళాలన్నా కూడా వాడు భయపడేటట్టు చేసేసారు వాడిని. కానీ తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే, ఇలా చిల్డ్రన్స్ హాస్పిటల్ చిన్నగా ఉన్న వాటిలో అయితే వెళ్ళొద్దు, మనీ ఖర్చు అయినా సరే పెద్ద వాటికైతే వెళ్ళాలి. ఇలా వాచిపోయాడు అనమాట వాడు. తర్వాత మేము rainbow children's hospital Banjara Hills ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్ళాము. దీనికంటే ముందు మేము దిల్సుఖ్ నగర్లో ఉన్న రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్కి అయితే వెళ్ళామన్నమాట. కానీ ఇక్కడ మా చిన్నోడికి సంబంధించిన డాక్టర్ అయితే లేరని చెప్పారనమాట. అందుకే తర్వాత ఇక్కడికైతే వచ్చాము. నెక్స్ట్ డే మా పరిస్థితి ఇది.
ఎందుకంటే ఫుడ్ తినడానికి తెచ్చుకున్నాము, కానీ నాకు తినాలనిపించలేదు. సో నేను క్యాంటీన్లోనే తీసుకున్నాను. ఫుడ్ బాగానే ఉండే. డాక్టర్ తగ్గకపోతే మళ్ళీ రమ్మన్నారనమాట. అందుకని చెప్పేసి మేము నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఫుడ్ తీసుకొనే వచ్చాము. అమ్మ మార్నింగ్ లేచి మొత్తం ప్రిపేర్ చేసి పంపించింది. అమ్మ కూడా వచ్చారు.
ఎప్పుడైనా సరే పిల్లల హెల్త్ గురించి ఫస్ట్ డాక్టర్ని అడిగాకే రిపోర్ట్స్ అన్నీ నార్మల్ ఉన్నాయని చెప్తేనే బయట చూపించండి, లేదంటే పిల్లల హెల్త్ ఖరాబ్ అవుతుంది. మా చిన్నోడికి ఏం ప్రాబ్లం వచ్చింది అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను.